అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట చెప్తారు. వారిని ఇష్టపడుతున్నారనే విషయాన్ని వారితో చెప్పడానికి ఈరోజు మీరు ప్రయత్నిస్తారు. ఈరోజు మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీకు ఈరోజు మరి అనుకున్న విషయాలలో కూడా సఫలీకృతం అవడానికి అదృష్టం సహకారం కూడా పూర్తిగా లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా నెరవేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ధైర్యాన్ని సేకరించండి, నెగిటివ్గా ఆలోచించకండి, కేవలం పాజిటివ్గా మాత్రమే ఆలోచించండి. చాలా శుభప్రదంగా అయితే మీకు ఉంటుంది. ఈరోజు మీరు శుభవార్త కూడా అందుకోవచ్చు. ఏది జరిగినా మీ మంచిగా అని రోజు గుర్తుపెట్టుకోండి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. పెద్దల సూచనలు సలహాలను కూడా పాటించండి. బంధుమిత్రులు చాలా మంచి సహకారాన్ని అందజేస్తారు. కొన్నాళ్ళ నుంచి విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వారి కోరికలు ఈ సమయంలోనే నెరవేరుతాయి. వారికి విదేశీ అవకాశాలు తలుపు తడతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. గతంలో నిలిచిపోయి ఇక రాదనుకున్న డబ్బు కూడా చేతికి అందుతుంది. అలాగే డబ్బును దుబారా చేయకుండా పొదుపు చేయాల్సిన బాధ్యత మీపైనే ఉంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు కూడా వెళ్తారు. ఈరోజు రాశివారు స్థిరాస్తి రంగంలో బాగా రాణిస్తారు. క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. అనుకున్న పనులన్నీ సులువుగా పూర్తి చేస్తారు. అనుకోకుండా వీరికి లాటరీ తగిలే అవకాశం కూడా ఉంది. దీనివల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వచ్చిన డబ్బును తిరిగి రెట్టింపు చేసేలాగా పెట్టుబడి పెట్టడంలోనే మీకు ఈరోజు విజయం అనేది దాగి ఉంది. లేదంటే గతంలో లాగానే ఆర్థిక పరిస్థితి మారుతుంది. జాగ్రత్త. పెద్దల సలహా తీసుకొని మీరు ప్రయత్నాలను చేయాలి. ప్రతి పని ప్రతి అడుగు వేయాలి. కుటుంబ సభ్యులతో మాట్లాడుకొని నిర్ణయం తీసుకోవడం వల్ల మాత్రమే మీకు శుభప్రదంగా ఉంటుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. ఎప్పటి నుంచో ఉన్న న్యాయ సంబంధిత వివాదాల్లో కోర్టు తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడి అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఒకరినొకరి అర్థం చేసుకోవడం, సహాయం చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలలో బయటి వ్యక్తులతో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటం, లేదంటే అవసరమైన వేరే మాట్లాడడం మీకు మేలు కలిగిస్తుంది. లేదంటే వివాదాలు చాలా పెద్దవిగా అవుతాయి. సమస్యలు విపరీతంగా పెరిగిపోతాయి. స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాలు, ఇతర ఆర్థిక రంగ లావాదేవీలలో పెట్టుబడులు పెట్టే పెట్టే విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఆలోచించాలి. తొందరపాటు చేయకుండా ఉండాలి. లేకపోతే నష్టం కలిగే అవకాశం ఉంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను పొందే ఆలోచనలు మాత్రం మీకు మేలు కలిగిస్తాయి. ఉద్యోగంలో పైకొస్తారు. తక్కువ శ్రమతో మంచి ఫలితాలను ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. కొంచెం ఒత్తిడితో కూడిన రోజుగా ఉంటుంది. పనులు ఎక్కువ శ్రమించాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల నుంచి మీరు దూరంగా ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. ఈరోజు ఇంకా కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకుండా ఉండటం మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు చదువుపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. అప్పుడు మాత్రం విజయం అందుకుంటారు. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారికి అయితే చెప్పదగినటువంటి సూచన, అనవసరమైనటువంటి తగవులకు, చర్చలకు దూరంగా ఉండాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. శ్రమకు తగ్గ ఫలితాలను అంతే అందుకుంటారు. మంచిగా శ్రమించి మంచి మార్గాల్లో నడచడానికి, ఎక్కువగా నడవడానికి మాత్రమే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందరి సహకారం పూర్తిగా లభిస్తుంది. ఈరోజు ఈ రాశి వారికి అయితే అనుకున్న పనులు అనుకున్న విధంగా సవ్యంగా జరగడం కూడా సాధ్యమవుతుంది. ఆ ఈ రోజు మీకు సంతోషకరమైన రోజుగా ఉంటుంది. ఈ రోజు అనుకూలంగానే ఉంది. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా గుర్తింపు కూడా లభించవచ్చు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు ఉన్నాయి. స్నేహితులతో కలిసి విందుల వినోదాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది మంచి సమయంగా ఉంది. ఈరోజు రాశివారి కృషి కూడా ఫలిస్తుంది. ఆర్థికంగా కొంత మెరుగుదల కనిపిస్తూ ఉన్నది. అనవసర ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఉండడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా గుర్తింపు కూడా లభించవచ్చు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. ఈరోజు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. విందుల వినోదాల్లో పాల్గొంటారు మరియు అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. అనవసర ఖర్చులను తగ్గించుకుంటేనే మీకు మంచిది. ఈరోజు మీకు ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు కూడా లభించబోతుంది. విద్యార్థులకు ఈరోజు మాత్రం ఎక్కువగా శ్రమించి మెరుగైన ఫలితాలు అందుకోవడంలో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈరోజు రాశి మాత్రము ఇతరుల కుటుంబ సమస్యలలో మరి తలదూర్చకుండా ఉండాలి. ఎవరికి కూడా ఉచితంగా సూచనలు సలహాలు ఇవ్వకుండా ఉండాలి. ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య ఇరవై ఆరు మరియు ఈరోజు మరి లక్కీ కలర్ అయితే కనుక చూసినట్లయితే సియాన్. పరిహారంలో ఈరోజు మరి కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకోవాలి. అరావళి కుంకుమతో పూజలు సమర్పించాలి. కుంకుమార్చన చేయించుకోవాలి. మరి అక్కడ ఉన్నటువంటి పేదలకు ఎరుపు రంగు చీరలను దానంగా అందించడం కారణంగా ఏడుగురు మహిళలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది. సమస్యల నుండి పరిష్కారం లభిస్తుంది. చాలా శుభప్రదమైన రోజుగా ఉంటుంది. మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి తొలగించబడతాయి. ఇక మీకు అంతా కూడా దోషాలు అనేవి తొలగించబడి మీకు అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది గ్రహ నక్షత్రాలను బట్టి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.